చిత్తూరు గ్యాంగ్ రేప్ కేసు రాష్ట్రంలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఇందుకు సంబంధించి పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేశారు. వారిని కోర్టులో హాజరుపరిచే సమయంలో పట్టణంలోని నడి రోడ్డు పైన సంకెళ్లు వేసి నడిపించుకుంటూ తీసుకెళ్లారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన మురకంబట్టు నగరవనం పార్కులో ఒంటరిగా ఉన్న ఓ ప్రేమ జంట పైన మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్ అనే ముగ్గురు వ్యక్తులు దాడి చేశారు. వారి వద్ద ఉన్న విలువైన వస్తువులను దోచుకుని గాయపరిచారు. అనంతరం అమ్మాయిని అక్కడే ఉన్న చెట్ల పొదల్లోకి తీసుకెళ్లి ఒకరి తర్వాత ఒకరు అత్యాచారానికి తెగబడ్డారు. అనంతరం అక్కడి నుంచి నిందితులు పారిపోయారు. అయితే ఈ ఘటన తర్వాత అమ్మాయి తల్లిదండ్రులు ఫిర్యాదు చేయడానికి ముందుకు రాలేదు. కానీ అబ్బాయి మాత్రం నిందితులను ఎలాగైనా పట్టుకోవాలని భావించి మురకంబట్టు నగరవనం పార్కు వద్దే మకాం వేసి నిందితుల కోసం వేచి చూశాడు. ఈ క్రమంలోనే ఓ రోజు అక్కడికి వచ్చిన నిందితులను అబ్బాయి తన బంధువులతో కలిసి చితక్కొట్టాడు. అనంతరం వారు అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయారు. అయితే తరువాత అమ్మాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు చిత్తూరు తాలూకా పోలీస్ స్టేషన్ లో మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్ల పైన కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆదేశాల మేరకు చిత్తూరు డీఎస్పీ సాయినాథ్ ఆధ్వర్యంలో మూడు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అయితే తాజాగా అందిన సమాచారం మేరకు చిత్తూరు పట్టణంలోని చెన్నమ్మ గుడిపల్లి రహదారిలోని వాకర్స్ అసోసియేషన్ నిర్మించిన యోగా కేంద్రం వద్ద నిందితులు ఉన్నట్లు తెలుసుకుని అరెస్టు చేయడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. ఈ నిందితులు ఒంటరి అమ్మాయిలు, ప్రేమ జంటలని లక్ష్యంగా చేసుకుని వారి వీడియోలు తీసి బెదిరించడం చేస్తూ ఉంటారని పోలీసులు తెలిపారు. వారి వద్ద ఉన్న నగలను దోచుకుని అమ్మాయిలను అత్యాచారం చేసేవారే అని తెలిపారు. బహిరంగ ప్రదేశాల్లో పార్కులకు వచ్చే ప్రేమికులు హద్దులు మీరకుండా ఉండాలని, విద్యా ఉద్యోగాలపైన దృష్టి పెట్టాలని, విద్యా సంస్థలు దీనిపైన విద్యార్థులకు అవగాహన కల్పించాలని విజ్ఞప్తి చేశారు. అలాగే బాలికల తల్లిదండ్రులు తమ పిల్లల కదలికలపైన ఎప్పటికప్పుడు నిఘా ఉంచి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసులు సూచించారు.
ఈరోజు మీ ముందు మన మురకంపట్టు దగ్గర ఉన్న నగరవనంలో పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జంటపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి ముద్దాయిలైనటువంటి మురకంబట్టు అగ్రహారం చెందినటువంటి మహేషు, కిషోరు, మన సంతపేటకు చెందినటువంటి హేమ్ హేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్, వీళ్ళ ముగ్గురిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సీసీ గుంట రోడ్డు పల్లి దగ్గర అరెస్ట్ చేసి వీరిని హాజరుపరచడం అనేది. వీరి యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే, ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంట ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటపడము, వాళ్ళ ఫోటోలు తీసుకోవడము, వాళ్ళ వీడియోలు తీసుకోవడము, వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము, వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము, వాళ్ళతో ఏదైనా నగలు లాక్కోవడము, అవసరమైతే వాళ్ళని సెక్సువల్గా దోపిడీ చేయడము, ఇది వీళ్ళ యొక్క నేర ప్రవృత్తి. ఆ విధంగానే పోయిన నెల ఇరవై ఐదో తారీఖున ఒక జంట మన నగరం పార్కులో, పెనుమూరు క్రాస్ దగ్గర నగర పార్కులో వాళ్ళు కాలక్షేపం కోసం వెళ్ళింటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ వన్ పిఎంకు మహేష్ అనే అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటా దగ్గరికి వెళ్తాడు. వాడి వెంట కిషోరు, హేమచంద్ర ప్రసాద్ వెళ్తారు. తర్వాత వాళ్ళు అతనితో ఉండే బెదిరించి అతని దగ్గర ఉండే ఒక మైనర్ చైన్ లాక్కుంటారు. తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు. మహేష్, కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చెట్ల పొదల్లోకి తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు. మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి అతను కూడా రేప్ చేస్తాడు. ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు. తర్వాత ఆ అబ్బాయిని రిలీజ్ చేస్తారు. ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు. కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకు రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత సముఖత చూపలేదు. ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన, ఆయన మిత్రులు, వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని వాళ్ళ సమాచారం, లేకపోతే ఇలాంటి హ్యాబిటల్ మళ్ళా పార్క్ దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు. అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు. వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన గౌతమ్ ఆ అబ్బాయి యొక్క బంధువులైనటువంటి కొంతమంది, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉన్నటువంటి పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు. వాళ్ళు పరారైపోయినారు. తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు అన్ని దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టున్నాం. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే, ఎస్పెషల్లీ తల్లిదండ్రులు, మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మారుమూల ప్రదేశాలను పోకోకుండా తల్లిదండ్రులు చూసుకోవాలా. అదేవిధంగా విద్యా సంస్థలు, సమాజం కూడా ఇలాంటివి గమనిస్తూ అప్పుడప్పుడు పోలీసు వాళ్ళకి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు అవి సేఫ్గా ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా. ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయము. దయచేసి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. మీకు మీ అందరికీ ఒక మనవి, అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి. సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరగకుండా ఉండడానికి అవగాహన కల్పించాలని కోరుచూ ముగిస్తున్నాను.
సార్, కొంతమంది.